Hello అండి, this is Gautami, welcome back to our channel. ఈరోజు అయితే టొమాటో పచ్చడి రెసిపీని షేర్ చేయబోతున్నాను. మా మమ్మీ స్టైల్లో చేసి చూపిస్తాను. మమ్మీ ఎక్కువ నిల్వ ఉండేలాగా టమాటా పచ్చడి చేస్తూ ఉంటుంది అనమాట ఎక్కువ. ఆ టమాటా పచ్చడి రెసిపీ సింపుల్గా చేసేది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ వన్ కిలో టొమాటో అయితే తీసుకున్నాను నేను, దాంతో ఇప్పుడు చేసి చూపిస్తాను మీకు. అండ్ అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please do like, share and subscribe. And చాలా మంది సపోర్టివ్గా ఉంటున్నారు, చాలా చాలా thanks. And మన ఛానల్లో షార్ట్ వీడియో మంచి రీచ్ వెళ్తున్నాయి, అన్ని డివోషనల్ వీడియోసే. I feel very happy అండి. అండ్ టొమాటో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను నేను.
సో ఇప్పుడైతే
ఫస్ట్ అయితే ఆల్రెడీ టొమాటోని మంచిగా వాష్ చేసి పెట్టేశాను అనమాట. వన్ కిలో టొమాటోస్ అనమాట ఇవి వాష్ చేసేసానండి. ఇప్పుడు ఇవి కట్ చేసుకుందాము. చాలా సింపుల్ రెసిపీ, ఎవరైనా చేసుకోవచ్చు. బిగినర్స్ అండ్ బ్యాచిలర్స్ కోసం మాత్రం స్పెషల్లీ షేర్ చేస్తున్నా అన్నమాట, ఎందుకంటే ఆల్రెడీ అందరికీ తెలుసు. బట్ బిగినర్స్ అయితే ఖచ్చితంగా ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా, సో ప్లీజ్ వాచ్.
బాగా ముగ్గిపోయిన టొమాటోస్ కొంచెం ఫ్రెష్గా ఉంటాయి కదా, అలాంటివే తీసుకోవాలి.
సో ముందు టొమాటోస్ని కట్ చేసేసుకుందాము.
ఒక టొమాటోని రెండు పీసెస్ కింద కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ చిన్నగా కట్ చేయాల్సిన పని ఉండదు. గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, దాన్ని మాత్రమే తీసేసుకుంటే సరిపోతుంది.
సో టొమాటోలు అయితే కట్ చేసి పెట్టేశాను. పైన ఇలా పైన కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది. రెండు ముక్కలుగా కట్ చేశాను. మంచిగా టొమాటో రెడ్, చెరీ రెడ్లో ఉంటాయి కదా, ఆ టొమాటోస్ తీసుకుంటే బాగుంటుంది పచ్చడికి. అంటే కొంచెం ముగ్గిపోయిన టొమాటోలు అనమాట, పచ్చిగా కాకుండా. అండ్ ఫ్రెష్ టొమాటోస్తో చేసుకుంటే బాగుంటుంది పచ్చడి.
ఇప్పుడు టొమాటోస్ని మగ్గించుకోవాలి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఇది. ఫస్ట్ అయితే ఒక స్టీల్ కడాయి పెట్టేశానండి నేను. దాంట్లోకి కొద్దిగా వేరుశెనగ నూనె వేసాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ వేరుశెనగ నూనె వేసాను. హై ఫ్లేమ్ మాత్రం పెట్టొద్దు, సిమ్లోనే మగ్గనివ్వాలి. బాగా మగ్గిపోవాలన్నమాట. అట్లీస్ట్ మనకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది ఇది మగ్గడానికి. టొమాటోస్ అన్నీ బాగా మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు చింతపండుని యాడ్ చేసుకుందాము. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక కిలో టొమాటోస్కి వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి.
టొమాటోలోంచి వాటర్ అంతా బయటకు వచ్చేసింది. సో ఇలా దగ్గర పడేంత వరకు ఉంచుకోవాలి. ఇదే కొంచెం టైం పడుతుంది మనకి, మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ. సో ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అండ్ కారం యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని తాలింపు వేసుకోవడమే. I mean steel use చేస్తున్నాం కాబట్టి దగ్గర నుండి చూసుకోవాలి. ఒకవేళ మీరు నాన్ స్టిక్లో కానీ వేరే దాంట్లో యూస్ చేస్తే మేబీ అది అడుగంటది కదా, కానీ స్టీల్ మాత్రం కంపల్సరీ అడుగంటుతుంది. జాగ్రత్తగా చూసుకోవాలి దగ్గరుండి. సో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ మాత్రం దగ్గరకు వచ్చేంత వరకు మగ్గనివ్వాలి టొమాటోని. టొమాటో, చింతపండు, పసుపు ఫస్ట్ యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అవే అనమాట. కొద్దిగా ఆయిల్ యాడ్ చేశాను.
ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత చింతపండు కూడా కలిసిపోయింది చూసారు కదా. ఇప్పుడు మనం ఇందులోకి సాల్ట్ అండ్ కారం యాడ్ చేసుకోవాలి. ఒక కిలో టొమాటోస్కి నేను one and half tablespoon salt వేసాను. కావాలంటే మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు. కారం మాత్రం టూ టేబుల్ స్పూన్స్ వేసాను. సో కారం మనం కావాలంటే వేసుకోవచ్చు ఇంకా, ఎందుకంటే కారంగా తినేవాళ్ళు కూడా ఉంటారు కదా.
సో సేమ్ టేబుల్ స్పూన్ అంటే ఈ టేబుల్ స్పూన్ తోనే సాల్ట్ వేసాను, పసుపు కారం కూడా ఇదే టేబుల్ స్పూన్ యూజ్ చేశాను. ఒకటే యూజ్ చేయడం మంచిదన్నమాట, అంటే మన క్వాంటిటీ తెలియడం కోసం మాత్రమే. సో నేను ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసాను ఇదే స్పూన్తో, one and half tablespoon salt వేసాను అండ్ టూ టేబుల్ స్పూన్ కారం వేసాను. సో టమాటా బాగా మగ్గిపోయిన తర్వాత సాల్ట్ అండ్ కారం వేసాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిచ్చేద్దాం కొంచెం సేపు. ఇప్పుడు కారం అండ్ సాల్ట్ వేసాం కదా, ఒక టూ మినిట్స్ పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత తాలింపు వేసుకోవడమే. ఒకసారి సాల్ట్ చూసుకోవడం మంచిదండి. ఒకవేళ సాల్ట్ కనుక సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా బాగుంది. కారంగా కావాలి అనుకుంటే మీరు ఇంకా కారం యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేశాను. సో నేను నాకు కొంచెం కారం తక్కువ అనిపిస్తుంది, సో నేను ఇంకొక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను ఇందులో.
తాలింపు కోసం నేను వేరుశనగ నూనె వేస్తున్నానండి. వేరుశనగ నూనె అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా పోపుకు కావాల్సినవన్నీ రెడీ పెట్టేసుకున్నాను. వెల్లుల్లి మాత్రం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. సో వేరుశనగ నూనె ఒక కప్పు వరకు వేసాను. ఆ తర్వాత one and half tablespoon ఆవాలు, టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టెన్ వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. టేస్ట్ కోసం కొద్దిగా మెంతులు, వెల్లుల్లి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తినేటప్పుడు బాగుంటుంది. ఇంక ఇవన్నీ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా వేగిపోయిన తర్వాత కరివేపాకును యాడ్ చేసుకుందాము. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ఫ్రెష్ కరివేపాకు తీసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మగ్గించి పెట్టుకున్న టొమాటోస్ని యాడ్ చేసేసుకోవడమే. టొమాటోస్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
పోపు వేసిన తర్వాత అది మిక్స్ చేసేసాను. సో చాలా సింపుల్ రెసిపీ అండి, కాకపోతే కొంచెం టమాటా మగ్గడానికే టైం పడుతుంది మనకి. టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత ఒక గ్లాస్ బౌల్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది.
రైస్లోకి, బ్రేక్ఫాస్ట్లోకి చాలా చాలా బాగుంటుంది. చూస్తేనే నోరు ఊరుతుంది కదా. ఇంకా గ్లాస్ జార్లోకి స్టోర్ చేసేసుకొని పెట్టుకుంటే చాలా డేస్ వరకు నిల్వ ఉంటుంది. తడి లేకుండా చూసుకోవాలండి. తడి లేకుండా జాగ్రత్తగా చేసుకుంటే బయటే స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ తడి తగిలితే మాత్రం పాడైపోతుంది. అప్పుడు ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటే మంచిది. మీకేమైనా డౌట్ ఉంది అనుకుంటే మాత్రం ఫ్రిడ్జ్లోనే పెట్టండి. ముఖ్యంగా పులుపు ఇష్టపడే వాళ్ళందరికీ ఈ టొమాటో పచ్చడి బాగా నచ్చుతుంది.
సో ఈరోజు వీడియో చూసేసారు కదా, ఈ పచ్చడి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ,
బిగినర్స్ కోసం మాత్రమే స్పెషల్లీ షేర్ చేస్తున్నాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please do like, share and subscribe.
సో.
ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలి. Bye bye.